Hi everyone guys, మనం ఈ వీడియోలో percentage అనే టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. How to convert from fractions to percentage అనేటువంటి మోడల్ గురించి డిస్కస్ చేద్దాం. ఎందుకనంటే percentage లో చాలా మోడల్స్ ఉంటాయి. సో మీకు బోర్డు పైన చూపించినటువంటి విధంగా మనకి బేసిక్ కాన్సెప్ట్ ఉంటుంది, మల్టిప్లికేషన్ మెథడ్ ఉంటుంది, స్ప్లిట్టింగ్ మెథడ్ ఉంటుంది, మోర్ ఆర్ లెస్ ఉంటుంది, సక్సెసివ్ percentage చేంజ్ ఉంటుంది, గోల్డెన్ కాన్సెప్ట్ ఉంటుంది, ఇన్కమ్ బేస్డ్ ఉంటుంది, నెక్స్ట్ ఎగ్జామ్ బేస్డ్ ఉంటుంది, నెక్స్ట్ పాపులేషన్ బేస్డ్ ఉంటుంది, నెక్స్ట్ 100% బేస్డ్ క్వశ్చన్స్ కొన్ని ఉంటాయి, ఎలక్షన్ బేస్డ్ ఉంటుంది, నెక్స్ట్ కమిషన్ బేస్డ్ ఉంటుంది, నెక్స్ట్ వెన్ డయాగ్రామ్ సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఉంటాయి. సో ఫైనల్గా మనకి ఎంసీక్యూస్, మోస్ట్ కామన్ క్వశ్చన్స్ లేదా మిస్లీనియస్ క్వశ్చన్స్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా మన percentage లో ఉన్నటువంటి మోడల్స్, ఓకేనా. సో ఇవన్నీ మోడల్స్ రావాలి అని అంటే మనకి బేసిక్ మోడల్ అయినటువంటి ఫ్రాక్షన్ టు percentage అనేటువంటి ఆ మోడల్ మనకు తెలిసి ఉండాలి. మీకు 41/8 అనేటువంటి ఒక ఫ్రాక్షన్ ఇచ్చినప్పుడు దాని percentage లో కన్వర్సేషన్ ఏ విధంగా చేస్తాం, ఓకేనా. సో అఫ్కోర్స్ దాన్ని మనకు 5 1 2 1/2 percentage అని చెప్పొచ్చు. లేదు 255.55% అనేటువంటిది మనకు ఇచ్చినప్పుడు దాన్ని ఇన్ టర్మ్స్ ఆఫ్ ఫ్రాక్షన్స్లోకి మార్చుకోవాలి అని అంటే ఏ విధంగా చేయాలి, ఓకేనా. సో అది మనకు 23/9 అనేటువంటి ఫ్రాక్షన్లోకి మారిపోతుంది. ఒకసారి మీరు డిస్ప్లేలో చూడండి, Siddhu Study Circle అనే యాప్ ఉంటుంది. మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చేస్తాను. వీలైతే కనుక మీరు ఆ డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా మీరు మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అందులో మీకు అర్థమెటిక్ కోర్సెస్ ఉన్నాయి. మీకు 3 months ఉంటుంది, 6 months ఉంటుంది, నెక్స్ట్ 1 year valid తోటి కోర్సెస్ ఇవ్వడం అనేది జరిగింది. సో వీలైతే కనుక మీరు ఆ కోర్సులలో మీ వ్యాలిడిటీని అవసరాన్ని బట్టి మీరు తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో దాంతోపాటు నేను రాసినటువంటి అర్థమెటిక్ షార్ట్ కట్స్, ఓకేనా, based on the RS Agarwal bit to బిట్కి సంబంధించినటువంటి బుక్ అనేటువంటిది ఉంటుంది. సో దీని కాస్ట్ 350 రూపీస్ ఉంటుంది. అది కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. సో వీలైతే కనుక మీరు ఆ బుక్ను కూడా మన యాప్ నుండి పర్చేజ్ చేయండి. వీలైతే మీరు మన యాప్లో కొన్ని డెమో వీడియోస్ ఉంటాయి, ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. వితౌట్ ఫార్ములాస్ ఓన్లీ లాజిక్స్ అనేటువంటి క్యాప్షన్స్ తోటి నేను ప్రతి వీడియో అనేటువంటిది అప్లోడ్ చేయడం జరిగింది. దాదాపు 230 ప్లస్ వీడియోస్ అనేటువంటిది మన అర్థమెటిక్ కోర్సులు అవైలబుల్గా ఉన్నాయి. సో వీలైతే కనుక మీరు అక్కడి నుంచి ఆ కోర్సులను పర్చేజ్ చేసేటువంటి ప్రయత్నం చేయండి, ఓకేనా. సో ఇప్పుడైతే మనం ఫ్రాక్షన్ టు percentage అనేటువంటి మోడల్ గురించి క్లియర్గా డిస్కస్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. చూడండి, ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. సో percentage అని అంటే శాతము అని అంటాం మనం తెలుగులో. అయితే అసలు percentage దాని యొక్క మీనింగ్ ఏంటో ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం, రైట్. సో ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, ఇక్కడ పర్ నెక్స్ట్ సెంటేజ్, దీన్ని మీరు ఒకసారి స్ప్లిట్ చేసుకునే ప్రయత్నం చేయండి.
పర్ అంటే ఎవ్రీ అన్నట్టు దాని అర్థం. ఓకేనా? ఎవ్రీ. నెక్స్ట్ సెంటేజ్ అంటే దీంట్లోనే సెంట్ అనేటువంటిది ఉంది చూడండి, దీన్ని సెంచరీ అని చెప్పొచ్చు, సెంచరీ. ఓకేనా? సో మీ అందరికీ తెలుసు సెంచరీ అంటే శతాబ్దం అని. నెక్స్ట్ ఎవ్రీ అంటేనేమో ప్రతి అని. ఓకేనా? ఇక్కడ సెంచరీ యొక్క వాల్యూ మనకు 100 అని తెలుస్తుంది. ఓకేనా? సెంచరీ యొక్క వాల్యూ ఎంత అంటే 100. సో సింపుల్గా ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఎవ్రీ సెంచరీ. ఓకేనా? ఎవ్రీ సెంచరీ దీన్నే ఎవ్రీ 100 అంటే అబ్జర్వ్ చేయండి, ప్రతి 100కి అని తెలుగులో అర్థం, ప్రతి 100కి అని అర్థం. ఓకేనా? సో జనరల్గా మనం ఏం రాస్తాం చూడండి, ఒకవేళ స్పీడ్ను మెన్షన్ చేయాలి అని అంటే, మనం సపోజ్ 50 కిలోమీటర్ ఫర్ అవర్ అని చెప్తాం. ఓకేనా? 50 కిలోమీటర్ ఫర్ అవర్ లేదా 60 kilometre per hour, 60 kilometre per hour అంటే దీన్ని మనం జనరల్గా ఏం చెప్తాం, ప్రతి గంటకి 60 కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేస్తున్నారు అంటాం. ఓకేనా? ఇక్కడ కూడా సేమ్ థింగ్, percentage అంటే ఎవ్రీ 100 అంటే ప్రతి 100కి మీరు ఏ నెంబర్ తీసుకున్నా ఖచ్చితంగా అది 100కి సమానం అవ్వాలి. ఓకేనా? మీరు ఏ నెంబర్ తీసుకున్నా సరే అది ఖచ్చితంగా 100కి సమానం అవ్వాలి. సో అది ఏ నెంబర్ అయినా కావచ్చు, ఫ్రాక్షన్స్ కావచ్చు, ఇంకేమైనా ఇంటీజర్స్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. బట్ జనరల్గానైతే మనకి ఇచ్చినటువంటి వాల్యూస్ అవి ఖచ్చితంగా 100కి సమానం అవ్వాలి. ఓకేనా? సో దాని మీనింగ్ ఏంటంటే ఎవ్రీ 100 ప్రతి 100కి అన్నట్టు దాని అర్థం. ఓకేనా? రైట్. సో ఇక్కడ ఇప్పుడు ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. percentage అనేటువంటి సింబల్. ఓకేనా? ఒకసారి చూడండి, percentage ను శాతాన్ని ఈ సింబల్తో ఇండికేట్ చేస్తాం మనం. ఓకేనా? percentage అంటే ఈ సింబల్తో ఇండికేట్ చేస్తాం. ఎగ్జాంపుల్ తీసుకోవాలి అంటే సపోజ్ 50% percentage అంటే ఇది. ఓకేనా? లేదు 75%, 75%. ఓకేనా? జనరల్గా percentage ఇచ్చినప్పుడు ఫ్రాక్షన్స్లోకి, ఫ్రాక్షన్స్ ఇచ్చినప్పుడు percentage లోకి కన్వర్సేషన్ చేయడం వస్తే మనకు తర్వాత వచ్చేటువంటి మోడల్స్ అన్నిటికి కూడా మనం ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. ఓకేనా? సో ఇప్పుడు percentage గురించి 1%, 10%, 100% గురించి ఒక చిన్న ఎగ్జాంపుల్ ప్రాబ్లం తోటి మీకు ఎక్స్ప్లెనేషన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఓకేనా? సపోజ్ ఒక 240 అనే నెంబర్ తీసుకుంటున్నా నేను, 240 అనే నెంబర్ తీసుకుంటున్నా. దీనికి జనరల్గా 100%, 100%, నెక్స్ట్ 10%, నెక్స్ట్ 1%. ఓకేనా? అఫ్కోర్స్ ఇంకా ఈ మూడు తెలిస్తే మనకు 5%, 6% ఏదైనా కూడా కనుక్కోవచ్చు, తర్వాత డిస్కస్ చేద్దాం.
సి 100% అంటే ఏందో ఒకసారి చూద్దాం. ఓకేనా? ఇక్కడ నుంచి మీరు నేర్చుకోవాలి. 100% వచ్చిందంటే నెంబర్ బై నెంబర్ అన్నట్టు దాని అర్థం. ఓకేనా? నెంబర్ బై నెంబర్ అంటే ఇచ్చినటువంటి నెంబర్ను మళ్ళీ అదే నెంబర్తో భాగిస్తే మనకు 100% వస్తుంది అన్నట్టు దాని అర్థం. ఓకేనా? అంటే సింపుల్గా ఇక్కడ రాసిన చూడండి, నెంబర్ బై నెంబర్, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోండి. నెంబర్ బై నెంబర్ కనుక మీకు వస్తే అదే 100%, అంటే అదే నెంబర్ రిపీటెడ్ అవుతుంది అన్నట్టు దాని అర్థం, నెంబర్ బై నెంబర్ వచ్చినట్లయితే. ఓకేనా? రైట్. సో ఇప్పుడు 100%ను ఇన్ టర్మ్స్ ఆఫ్ ఫ్రాక్షన్స్లోకి ఏ విధంగా మారుస్తామో ఒకసారి చూద్దాం. ఓకేనా? జనరల్గా ఒకసారి చూడండి, ఇంతకు ఏంటి 100% ఆఫ్, 100% ఆఫ్ నెక్స్ట్ ఎంత 240 అన్నట్టు దీని మీనింగ్, 100% ఆఫ్ 240. ఇప్పుడు దీన్ని ఇన్ టర్మ్స్ ఆఫ్ ఫ్రాక్షన్స్లోకి మారుద్దాం. percentage అనే సింబల్ని కనుక తొలగించినట్లయితే అప్పుడు 1/100 అనేటువంటి ఫ్రాక్షన్ వాల్యూ వస్తుంది. ఓకేనా? సో percentage సింబల్ని మీరు ఎప్పుడైనా సరే రిమూవ్ చేయాలి అని అనుకుంటే ఆ percentage ప్లేస్లో, ఆ సింబల్ ప్లేస్లో మీరు 1/100 అనేటువంటి సబ్స్టిట్యూట్ చేసుకోవాల్సి వస్తుంది. Into 240, 240, right. So 100 100 get cancel అయిపోయింది. మనకు ఎంత మిగిలిందంటే జస్ట్ మళ్ళీ 240 మిగిలింది. జస్ట్ ఎంత మిగిలింది? 240 మిగిలింది. అంటే దీన్ని బట్టి మనం చెప్పొచ్చు ఇచ్చినటువంటి నెంబర్ యొక్క 100% అదే నెంబర్ అవుతుంది. ఇచ్చినటువంటి నెంబర్ యొక్క 100% అదే నెంబర్ అవుతుంది. ఓకేనా? రైట్. సో సింపుల్గా ఇప్పటి నుంచి మీరు గుర్తుపెట్టుకోండి ఏమని, ఒకవేళ మీకు నెంబర్ బై నెంబర్ వచ్చినట్లయితే which is equal to the 100%. ఓకేనా? ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఇది తర్వాత మనకు ఫర్దర్గా ఉపయోగపడుతుంది. నెంబర్ బై నెంబర్ వచ్చిందంటే 100%, 100% అన్నాడు అనుకోండి నెంబరు. ఓకేనా? 100% అంటే ఏ నెంబర్ అడుగుతున్నాడో అదే నెంబర్ అన్నట్టు. ఓకేనా? రైట్. సో ఇక్కడ మనం సింపుల్గా చెప్పొచ్చు దీని యొక్క వాల్యూ ఎంత అంటే 240 అని, 240 అని. ఓకేనా? రైట్. 10% అంటే ఒకసారి చూద్దాం. 10% ఇక్కడే మీకు ఎక్స్ప్లెనేషన్ చేసే ప్రయత్నం చేస్తాం. Suppose 10% of 10% of 240, 10% of 240 general ప్రొసీజర్తో discuss చేద్దాం. 10 ఇంటూ మరి percentage సింబల్ తీసేస్తే ఎప్పుడైనా సరే ఇన్ టర్మ్స్ ఆఫ్ ఫ్రాక్షన్లో 1/100 తీసుకోవాలి. percentage అనే సింబల్ను రిమూవ్ చేసినప్పుడు ఫ్రాక్షన్ వాల్యూ 1/100 తీసుకోవాలి. ఇంటూ ఎంత అంటే 240 ఇంటూ 240. ఓకేనా? రైట్. సో ఒకసారి చూద్దాం చూడండి. 0 0 గెట్ క్యాన్సల్, ఇక్కడ 0 ఇక్కడ 0 గెట్ క్యాన్సల్, ఎంత అంటే 24, ఎంత అంటే 24. ఓకేనా? అంటే ఒకసారి అబ్జర్వ్ చేయండి, 10% ఆఫ్ 240 అని అంటే ఎంత వచ్చిందంటే 24 వచ్చింది. ఓకేనా? ఇది మనం చేసినప్పుడు ఇప్పుడు షార్ట్కట్ ట్రిక్స్ తోటి చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. అసలు percentage సింబల్ తీసేస్తే హారంలో 2 సున్నాలు వస్తాయిగా, ఓకేనా? percentage అనే సింబల్ తీసేస్తే హారంలో 2 సున్నాలు వస్తాయి, ఓకేనా? కాబట్టి ఇక్కడ లవంలో ఎన్ని జీరోస్ ఉన్నాయి? ఒక జీరో ఉన్నది, ఒక జీరో క్యాన్సల్. ఆన్సర్ ఎంత? 24. సింపుల్, ఓకేనా? సో మీకు percentage అనే సింబల్ను రిమూవ్ చేస్తే హారంలో డినామినేటర్లో will get 2 zeros, ఓకేనా? సో అప్పుడు ఆ 2 జీరోస్కి ఇక్కడ ఉన్నటువంటి 2 జీరోస్ అనేది క్యాన్సిల్ అయిపోతే రిమైనింగ్ ఏ నెంబర్ అయితే మిగులుతుందో దాని యొక్క ఆన్సర్ అవుతుంది, ఓకేనా? సో ఇక్కడ మనం ఏం చెప్తామంటే 10% దీని యొక్క మీనింగ్ ఎంత అంటే 24. 10% ఎంత అంటే 24, రైట్. 1% గురించి డిస్కస్ చేద్దాం. 1% మరి 1% గురించి ఇక్కడ డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తున్నాం చూడండి. 1% of 240, 1% of 240, right. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, 1% అంటే 1 ఇంటూ పర్సంటేజ్ను మనం ఇన్ టర్మ్స్ ఆఫ్ ఫ్రాక్షన్లో రాసుకోవాలంటే 1/100 ఇంటూ 240, రైట్. సో పర్సంటేజ్కి అంటే 0కి 0 గెట్ క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా 24/10 ఉంది. 24/10 అంటే 2.4, అవునా కదండి? 24/10 అంటే 2.4. కాబట్టి ఇక్కడ మనం 2.4 అని రాసుకోవచ్చు, ఓకేనా? 2.4 అని రాసుకోవచ్చు. అయితే ఈ విధంగా చేయకుండా డైరెక్ట్ ఆన్సర్లు చేయొచ్చు, డైరెక్ట్ ఆన్సర్లు చేయొచ్చు, ఓకేనా? ఏ విధంగానో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. చూడండి, ఏదేని ఒక నెంబర్ యొక్క 100% అదే నెంబర్ వస్తుంది, అది గన్ షాట్ కన్ఫామ్ అది, ఓకేనా? ఒక నెంబర్ యొక్క 100% వాల్యూ అదే వస్తుంది, దానికి మనం ప్రత్యేకంగా క్యాల్కులేట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. బట్ 10% అంటే చూడండి, 10% అంటే చివరి కుడివైపు నుండి చివరి అంకెలను మీరు లెక్కిస్తూ ఉండండి, ఓకేనా? ఫ్రమ్ అట్మోస్ట్ రైట్ డిజిట్ నుంచి మీరు క్యాల్కులేట్ చేయండి, అంటే చిట్ట చివరి కుడి అంకెల నుంచి మీరు లెఫ్ట్ సైడ్కి క్యాల్కులేట్ చేయండి. సపోజ్ మీకు 10% అంటే 10% అంటే 1/10 ఉంటుంది, ఓకేనా? 1/10 అంటే అసలు జనరల్గా 10% అంటే ఒక అంకె తర్వాత పాయింట్ పెట్టుకోండి, ఓకేనా? 1% అన్నాడు అనుకోండి, రెండు అంకెల తర్వాత పాయింట్ పెట్టుకోండి, ఓకేనా? ఒకవేళ 100% అంటే ఉన్నటువంటి నెంబరే. మళ్ళొకసారి చూడండి, జనరల్గా మీకు 10% అంటే కుడివైపు నుండి ఒక అంకె తర్వాత డెసిమల్ పాయింట్ను సబ్స్టిట్యూట్ చేసుకోండి. 1% అంటే కుడివైపు నుంచి రెండు అంకెల తర్వాత డెసిమల్ పాయింట్ను సబ్స్టిట్యూట్ చేయండి, ఓకేనా? సపోజ్ ఇంకొక ఎగ్జాంపుల్స్ ఏదైనా ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాను నేను. 525 ఉంది నెంబరు, ఓకేనా? సో 525 అంటే ఇది 100%? అవునా కదా? నెంబర్ ఎప్పుడైనా సరే 100% ఉంటుంది. 10% ఏమని చెప్పొచ్చు? 10% జస్ట్ 52.5 అని చెప్పొచ్చు, 52.5 అని చెప్పొచ్చు. మరి 1% ఏం చెప్పొచ్చు? ఓకేనా? 1% ఏం చెప్పొచ్చు? 5.25 అని చెప్పొచ్చా? 5.25.
అవునా కదండి? ఎందుకు అనంటే మనం ఏం చెప్పినాం, 100% అదే నెంబర్ ఉంటుంది. 10% అంటే చివరి అంకె నుండి ఒక పాయింట్ తర్వాత సబ్స్టిట్యూట్ చేసుకోండి డెసిమల్ పాయింట్ని. నెక్స్ట్ 1% అంటే రెండు అంకెల తర్వాత పాయింట్ని సబ్స్టిట్యూట్ చేసుకోండి. సింపుల్ థింగ్, సింపుల్. ఓకేనా? ఒకవేళ మీకు 5% అన్నాడు అనుకోండి, 5% అన్నాడు అనుకోండి, ఈ 52.5లో 10% అంటే దీంట్లో సగమే కదా, అవునా కదండి? దీంట్లో సగం 5% అంటే దీంట్లో సగం కూడా 5% అవుతుంది కదా. ఓకేనా? Simple thing. అప్పుడు మీకు ఇక్కడ 52లో సగం ఎంత? 26. నెక్స్ట్ 0.50లో సగం ఎంత? 25. సింపుల్గా చెప్పొచ్చు 26.25 అని. ఓకేనా? అంటే ఒక్కసారి మీకు 100%, 10%, 1% వాల్యూస్ తెలిసినట్లయితే ఆటోమేటిక్గా మనం మిగతా దేనికైనా కూడా ఆన్సర్లు చేయొచ్చు. ఓకేనా? అయితే ఇవన్నీ కాకుండా ఇప్పుడు జెన్యున్గా ఫ్రాక్షన్ టు percentage, ఓకేనా, అంటే మనకు కాంపిటేటివ్ పర్పస్లో ఏదైతే ఇంపార్టెంటో దాని గురించి అయితే డిస్కస్ చేద్దాం. జనరల్గా మనకు 1/2, 1/3, 1/4, 1/5, 1/6 up to so on up to ఒక 1/20 వరకు నేర్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అండ్ అట్లీస్ట్ 1/11 వరకు అయినా సరే మీరు ఖచ్చితంగా మీకు గుర్తుండాలి. ఎందుకంటే మీరు ఒకవేళ ఆ percentage టు ఫ్రాక్షన్ కానీ ఫ్రాక్షన్ టు percentage వాల్యూస్ అనేటువంటిది కనుక మీరు కొంతవరకు తెలుసుకోగలిగితే రేపు ఎగ్జామినేషన్స్లలో, ఇంతకుముందు నేను అడిగాను కదా 255 పాయింట్, సపోజ్ ఇక్కడ చూడండి ఏదో ఒక క్వశ్చన్ 255.55%, ఓకేనా, ఇన్ టర్మ్స్ ఆఫ్ ఫ్రాక్షన్ ఎంత వాల్యూ, ఓకేనా, 255.55%. మనం జనరల్గా ఎబో 100% ఎప్పుడు చూసుంటాము. సో జనరల్గానైతే బిలో 100% వాల్యూసే చూస్తుంటాము. బట్ 255.55% అనేటువంటిది ఇన్ టర్మ్స్ ఆఫ్ ఫ్రాక్షన్స్లో ఏమవుతుంది, ఓకేనా. లేదు ఇంకొకటి ఫ్రాక్షన్ వాల్యూ తీసుకోండి 41/8, ఓకేనా, 41/8 లేదా 41/9, మీ ఇష్టం ఏదైనా కావచ్చు. అలా ఒకవేళ మనకు క్వశ్చన్స్లో అడిగితే మనం ఏ విధంగా ఆన్సర్ చేయాలి, ఓకేనా, రైట్. సో దీనికి దానికి వాటి యొక్క ఆన్సర్స్ ఏమవుతాయి అనేటువంటి చూద్దాం. జనరల్గా 255.55% అంటే ఎంత వస్తుందని అంటే 23/9 వస్తుంది, ఓకేనా. అదొక క్యాల్కులేట్ చేస్తే ఇక్కడ 41/8% చేస్తే ఆల్మోస్ట్ మనకు 512 1/2%, ఓకేనా, 512 1/2% are 512.05, ఓకేనా. సో 512.5% అని చెప్పొచ్చు, ఓకేనా, రైట్. సో అవి ఏ విధంగా వచ్చినాయి, అంత పెద్ద పర్సంటేజ్కి ఇంత పెద్ద ఫ్రాక్షన్స్కి ఏ విధంగా ఆన్సర్లు చేయాలనే దాని గురించి ఇప్పుడు బేసిక్స్ నేర్చుకుంటే మీరు వాటిని సెకండ్స్ల లోపల ఆన్సర్లు చేయొచ్చు, ఓకేనా, రైట్. ఇప్పుడు ఆ బేసిక్స్ నేర్చుకుందాం చూడండి, కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. సో ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఫ్రాక్షన్ టు percentage అనేటువంటి టాపిక్ సంబంధించినటువంటిది. మీరు ఏ percentage ఇచ్చినా ఏ ఫ్రాక్షన్ ఇచ్చినా కొన్ని సెకండ్స్ లోపల ఆన్సర్లు చేయాలి, ఓకేనా, రైట్. సో ఒకసారి చూద్దాం చూడండి. ముందుగా మీకు తెలవాల్సిన విషయం ఏంటి, నెంబర్ బై నెంబర్ వచ్చిందని అంటే అది ఖచ్చితంగా 100%. నెంబర్ బై నెంబర్ వచ్చిందంటే అది ఖచ్చితంగా 100%. ఓకేనా? రైట్. సో ఇప్పుడు 1 by 1, 1 by 1, ఓకేనా? ఒక్కొక్కటి డిస్కస్ చేద్దాం చూడండి. 1 by 1 nothing but 1. So ఆ 1 అన్నప్పుడు మనం సింపుల్గా ఏం చెప్పొచ్చు? This is 100%. ఓకేనా? 1 by 1 అంటే 1. సింపుల్గా 1 అంటే 100%. గుర్తుపెట్టుకోండి, 1 అంటే 100%. నెక్స్ట్ నెంబర్ ఏముంటుంది? ఫ్రాక్షన్స్ కదా మనం రాసుకునేది. ఓకేనా? 1 by 2, 1 by 2. ఓకేనా? సో 1 by 2 అంటే ఒకసారి చూద్దాం చూడండి. జనరల్గా ఈ 1 by 2 అంటే ఇక్కడ ఉండేటువంటి వాల్యూ 100 అనుకోండి. 1 అంటే 100 అనుకున్నాం కదా. ఓకేనా? 100 by 2 అంటే ఎంత? 50%, 50%. ఓకే. సో 1 by 2 అంటే 100, ఇక్కడ బేసికల్గా 100% ఉంటుంది అనుకోండి, ఎందుకంటే 1 అంటే 100% అనుకున్నాం. ఓకేనా? This is equal to 1, జనరల్గా ఇది 1 అన్నట్టు. సో 100 by 2 ఎంత అంటే 50%. ఓకేనా? ఇక్కడే 2 గురించి డిస్కస్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను నేను. 2 గురించి డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తాను. సపోజు 2 by 2 ఎంత? 2 by 2 number by number వచ్చిందంటే ఎంత percentage రావాలి? 100% రావాలి. ఓకేనా? కాబట్టి 100%, 100%. ఓకేనా? ఇక ఒకవేళ ఇక్కడ లవం చిన్నది హారం పెద్దది కాబట్టి బిలో 100% వచ్చింది. నెక్స్ట్ లవహారాలు సమానం కాబట్టి 100% వచ్చింది. ఒకవేళ లవం పెద్దది హారం చిన్నది అయితే, లవం పెద్దది హారం చిన్నది అయితే అప్పుడు ఏ విధంగా చేయాలో ఒకసారి చూద్దాం. ఓకేనా? సో దీన్ని ఏ విధంగా రాసుకోవచ్చు అంటే మనం 2 + 1 by 2. ఓకేనా? సో దీన్ని 2 by 2 plus 1 by 2 అని రాసుకోవచ్చు. ఓకేనా? సో 2 by 2 అంటే ఎంత? సింపుల్గా 2 by 2 అంటే 100% ప్లస్ 1 by 2 అంటే ఎంత అంటే 50%. మొత్తం కలిపితే 150%, 150%. సి ఇదంతా కాన్సెప్ట్ మాత్రమే. షార్ట్కట్ చెప్పాలి అని అంటే సింపుల్గా నెక్స్ట్ ఇక్కడి నుంచే చెప్పొచ్చు. 1 by 2 అనేది కనుక 50% అంటే 3 by 2 అంటే ఏం చెప్పొచ్చు? దీన్నే మనం షార్ట్కట్ విధానంలో చెప్పాలి అని అంటే సింపుల్గా ఈ విధంగా చేయొచ్చుగా. ఏమని? ఇది 1 by 2 into 3 times ఉందన్నట, అవునా కదా? 1 by 2 అంటే 50%, 50 into 3 is equal 150% అవుతుంది కదా. ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఈ కాన్సెప్ట్ను ఒకసారి మీరు అబ్జర్వ్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడి నుంచి ఇక్కడికి ఏంటి, ఒకవేళ న్యూమరేటరు డినామినేటర్ గురించి నేను డిస్కస్ చేస్తున్నా. ఓకేనా? సో ఇక్కడ న్యూమరేటరు, ఇక్కడ డినామినేటరు. న్యూమరేటర్ ఎక్కువ ఉందనుకోండి, ఓకేనా, అప్పుడు ఎబో 100% వస్తుంది. డినామినేటర్ ఎక్కువ ఉందనుకోండి, అప్పుడు బిలో 100% వస్తుంది. ఓకేనా? సో ఇప్పుడు నేను ఇక్కడ న్యూమరేటర్ అనేది ఎక్కువ కాబట్టి నేను ఎబో 100% అని రాస్తున్నా, ఎబో 100%. లేదు న్యూమరేటరు నెక్స్ట్ డినామినేటర్ అనేది ఈక్వల్గా ఉందనుకోండి, అప్పుడు మనకి 100% వస్తుంది. లేదు న్యూమరేటర్ కంటే డినామినేటర్ ఎక్కువ ఉందనుకోండి, అప్పుడు బిలో 100% వస్తుంది రిజల్ట్. ఓకేనా? బిలో 100%. ఒకవేళ వీటిని ఈ విధంగా కాకుండా మనం జనరల్ వేలో ఒకవేళ మెన్షన్ చేయాలి అని అంటే ఇది ఈక్వల్ టు 100%, ఇది ఎబో అని చెప్పండి, ఇది బిలో అని కూడా చెప్పొచ్చు, బిలో అని చెప్పొచ్చు. ఓకేనా? రైట్. సో ఒకసారి మీరు దీన్ని ప్రకారంగా ప్రతి నెంబర్కి ఆన్సర్ చేయొచ్చు. ఇప్పుడు ఒకసారి మనం 1/3 గురించి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం చూడండి. ఓకేనా? సో ఇప్పుడు 1/3, 1/3 అంటే 100/3, 100/3 అంటే 33 1/3%. దీన్ని మనం మిక్స్డ్ ఫ్రాక్షన్ అంటాం, మిశ్రమ భిన్నము అని తెలుగులో అంటాం. ఓకేనా? దీన్ని డెసిమల్ ఫ్రాక్షన్స్లోకి మార్చుకోవాలి అని అంటే 33.33%, 33.33%. ఓకేనా? 1/3ని ఇప్పుడు మనం 1/3 గురించి డిస్కస్ చేస్తున్నాం, అంటే డినామినేటర్లో 3 ఉంటే విధంగా వస్తుంది అనేటువంటిది. సో ఇప్పుడు దీంట్లోనే 1/3 డిస్కస్ చేసినాం, 2/3 చేద్దాం చూడండి. 2/3, ఈ 2/3ని ఏ విధంగా రాసుకోవచ్చు? మీరు జనరల్గా అయితే 3 - 1/3 అని రాసుకోవచ్చు. లేదు అంటే ఒకసారి చూడండి, వీటిని మనం 2/3 కదా, సో 2/3 అంటే ఖచ్చితంగా డినామినేటర్లో ఎక్కువ వాల్యూ ఉన్నది, నెక్స్ట్ న్యూమరేటర్లో తక్కువ ఉంది, అంటే బిలో 100% వస్తుంది. దీన్ని ఏ విధంగా రాసుకుందామో చూడండి, నెంబర్ బై నెంబర్లో రాసుకునే ప్రకారంలో 3 - 1/3. నెక్స్ట్ 3/3 జనరల్గా చూడండి, 3/3 అంటే ఎంత? 100% మైనస్ 1/3 అంటే ఎంత? 33, 33. చూడండి 1/3% రాస్తున్నాను నేను. 100% నుంచి 33 1/3% తీసేయాలి. రైట్. సో ఒకసారి అబ్జర్వ్ చేయండి, బేసికల్గా మీరు ఒకసారి చూడండి, 100% నుంచి 33 కంటే ఎక్కువ ఉందిగా వాల్యూ, 33 కంటే ఎక్కువ ఉందన్నప్పుడు 34 తీసుకోండి. సో 34 తీసుకున్నప్పుడు మనకేమవుతుంది? ఈడ 34 తీసుకుంటే ఆటోమేటిక్గా మనకు 66 అవుతుంది. ఓకేనా? 66 అవుతుంది. percentage చూడండి, 3లో నుంచి 1 తీసేయండి, 3లో నుంచి 1 తీసేస్తే ఇంకా 2 మిగులుతుంది, అంటే 2/3%. ఓకేనా? 66.2/3%. మోరోవర్గా దీన్ని మనం మిక్స్డ్ ఫ్రాక్షన్లోకి రాసుకోవాలి అంటే 66.66% అని రాస్తాం. ఓకేనా? ఎందుకు అని అంటే 1/3 అనేదేమో 33, 3.33% అయితే 6.66% అవుతుంది. ఓకేనా? దీనిని ఈ విధంగా కాకుండా ఈ విధంగా కూడా తీసుకోవచ్చు అని చెప్పాను కదా నేను. ఓకేనా? ఏమని 2/3ని మనకు 1/3 ఇంటూ 2గా రాసుకోవచ్చుగా. ఓకేనా? 1/3 వాల్యూ ఎంత? 1/3 వాల్యూ 33.33% ఇంటూ 2 చేయండి, అప్పుడు 66.66% వస్తుందా? అవునా కదండి? సో ఈ విధంగా తీసుకోవచ్చు, ఈ విధంగా కూడా తీసుకోవచ్చు, మీ ఇష్టం. ఓకేనా? బట్ మీకు ఖచ్చితంగా ఆన్సర్స్ వచ్చే విధంగా తీసుకోండి, అది కూడా షార్టెస్ట్ విధానంలో ఉండే విధంగా తీసుకోండి. ఓకేనా? సో ఇప్పుడు మనం 1/3 డిస్కస్ చేసినాం, 2/3 డిస్కస్ చేసినాం. 3/3 వాల్యూ ఏముంటుంది? 100% ఉంటుంది. ఓకేనా? దాని గురించి ఇక డిస్కస్ చేయాల్సినటువంటి పనే లేదు. ఎందుకనంటే number by number which is always equal to the 100%. ఓకేనా? సో దాని గురించి క్యాల్కులేట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. ఒకవేళ న్యూమరేటర్ ఎక్కువ ఉండి డినామినేటర్ తక్కువ ఉంటే ఏ విధంగా వస్తుందో చూద్దాం.
జనరల్గా ఇప్పుడు 3/3, ఓకేనా? 3/3 అంటే 100%, ఓకే ఫైన్. నెక్స్ట్ 4/3 అనుకుందాం, జనరల్గా తీసుకుంటున్నా 4/3. 4/3ని ఇప్పుడు డైరెక్ట్ తీసుకుందాం చూడండి. 1/3 ఇంటూ 4, 1/3 అంటే ఎంత? 33 1/3%, ఓకేనా? ఇంటూ 4 టైమ్స్ చేయండి, ఇంటూ 4 టైమ్స్ చేయండి. దీన్ని మిక్స్డ్ ఫ్రాక్షన్లో ఏ విధంగా చేయాలి, డెసిమల్ ఫ్రాక్షన్లో ఏ విధంగా చేయాలనేది ఇక్కడే చెప్పే ప్రయత్నం చేస్తా. చాలామంది విద్యార్థులకి మిక్స్డ్ ఫ్రాక్షన్లో నుంచి మల్టిప్లికేషన్ చేయడం అనేటువంటిది కొంచెం కష్టంగా ఉంటుంది, అంత ఈజీగా ఏం ఉండదు, ఓకేనా? సో మనం మిక్స్డ్ ఫ్రాక్షన్ నుంచి మల్టిప్లికేషన్ ఏ విధంగా వస్తుంది అండ్ ఒకవేళ డెసిమల్ ఫ్రాక్షన్స్ నుంచి మల్టిప్లికేషన్ ఏ విధంగా డిరైవ్ చేస్తాం అనేటువంటిది కూడా చూద్దాం, రైట్? సో ఒకసారి అబ్జర్వ్ చేయండి. ముందుగా దీన్ని మనం ఇంటీజర్ పార్ట్ అని అంటాం, ఓకేనా? సో ఈ భాగం ఏదైతే ఉందో ఫ్రాక్షన్ భాగం, దాన్ని మనం డెసిమల్ పార్ట్ అని అంటాం, ఓకేనా? మీకు నేను డెసిమల్ ఫ్రాక్షన్స్ అనేటువంటి టాపిక్ చెప్పినప్పుడు చెప్తాను నేను. ఏదైనా మిక్స్డ్ ఫ్రాక్షన్లలో ఇంటీజర్ పార్ట్ ఉంటుంది, నెక్స్ట్ డెసిమల్ పార్ట్ ఉంటుంది. ముందుగా మనం ఇంటీజర్ పార్ట్ తోటి మనం మల్టిప్లికేషన్ చేద్దాం చూడండి. అది చేస్తే మనకు 4 ముళ్ళ 12, ఓకేనా? 1 4 ముళ్ళ 12, నెక్స్ట్ 13 అంటే 132. నెక్స్ట్ ఇప్పుడు దీంతో డిస్కస్ చేద్దాం చూడండి. సో 4 1 జా 4, నెక్స్ట్ డివైడెడ్ బై 3, డైరెక్ట్ 4/3 వచ్చింది. మరి 4/3 అంటే దీని అర్థమైంది అన్నట్టు ఇక్కడ ఇచ్చినటువంటి వాల్యూ అనేటువంటిది న్యూమరేటర్ ఎక్కువ ఉంది, డినామినేటర్ తక్కువ ఉంది, ఓకేనా? దీన్ని అపక్రమ భిన్నం అని అంటాం, అంటే ఇంప్రాపర్ ఫ్రాక్షన్ అని అంటాం. మరి ఎప్పుడైనా సరే మిక్స్డ్ ఫ్రాక్షన్లో ఇంప్రాపర్ ఫ్రాక్షన్స్ ఉండొద్దు, ఓకేనా? ప్రాపర్ ఫ్రాక్షన్స్ ఉండాలి, అంటే న్యూమరేటర్ తక్కువ ఉండాలి, డినామినేటర్ ఎక్కువ ఉండాలి. సో ఇప్పుడు దీనికంటే ఇది ఎక్కువ ఉంది కదా, సో ఎంత ఎక్కువ ఉంది అని అంటే 1 1/3 అని రాసుకోవచ్చు కదా, దీన్ని 1 1/3 అని రాసుకోవచ్చు కదా, ఓకేనా? సో ఆ విధంగా రాస్తే మనకి ఏమొస్తుంది? 133 1/3 వస్తుంది, ఓకేనా? 133 1/3%, ఓకేనా? 133 1/3%. ఇంకా మనం డిస్కస్ చేయాలి అని అంటే 133ని మనం 100% ప్లస్ 33 1/3% అని రాసుకోవచ్చుగా, అవునా కదా? మరి 100% 33 1/3% అంటే సింపుల్గా మీరు ఇక్కడనే అబ్జర్వ్ చేయండి, ఈ 33.33%ను 133.33% అని రాసుకోవచ్చా, ఓకేనా? ఎందుకు అని అంటే ఒకసారి చూడండి, 33 1/3% ఏమొచ్చింది చూడండి. 33 1/3%ను ఫ్రాక్షన్స్లలో రాసుకుంటే, డెసిమల్ ఫ్రాక్షన్స్లలో రాసుకుంటే 33.33% వచ్చింది, ఓకేనా? సో సింపుల్గా 4/3ని ఈ విధంగా రాసుకోవచ్చు, 4/3ని ఈ విధంగా రాసుకోవచ్చు, ఓకేనా? సో ఈ విధంగా చేయాలంటే చాలా టైం వేస్ట్ కదా, ఓకేనా? ఈ విధంగా చేయాలంటే టైం వేస్ట్. సి చూడండి, ఇక్కడ మీకు ఇది ఈజీగానే ఉంది, బట్ ఇక్కడికి వచ్చేసరికి కొంచెం క్రిటికల్గా ఉంది, ఓకేనా? సో దానికోసంగాను నేనేం చెప్తున్నానంటే ఇప్పుడు 4/3ని ఈ విధంగా రాసుకో, 3 + 1/3 అని రాసుకో. 3/3 ఎంత? 100%, అవునా కదా? 3/3 ఎంత? 100%. నెక్స్ట్ 1/3 ఎంత? 33.33%. 100% ప్లస్ 33.33% ఏమవుతుంది? డైరెక్ట్ 133.33% అవుతుంది, ఓకేనా? ఇదంతా చేయాల్సినటువంటి అవసరం ఉందా? లేదు, ఓకేనా? అంటే మీరు మైండ్ క్యాల్కులేషన్స్ చూడండి, ఓకేనా? పెద్ద పెద్ద నెంబర్లు ఇచ్చాలని మనం ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఇలా ప్రతి నెంబర్ చేయొచ్చు అండి, ఇలా ప్రతి నెంబర్ చేయొచ్చు, ఓకేనా? అంటే నెక్స్ట్ 1/4 వచ్చింది, 2/4, 3/4, 4/4, 5/4, 6/4, ఓకేనా? ఇలా మీరు ఏ నెంబర్లు అయినా సరే చేయొచ్చు. సో ఫ్రాక్షన్ టు percentage అనేటువంటి టాపిక్లో ఇప్పుడు బోర్డు పైన చూపించినటువంటి ప్రతి ఫ్రాక్షన్ కూడా చాలా ఇంపార్టెంట్ అయినటువంటిదే. సో మీరు ప్రతిసారి ఇది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు, మీకు ఇంతకుముందు చెప్పినటువంటి ట్రిక్స్ను ఫాలో అవుతే సరిపోతుంది. బట్ మీకు ఈ ఫ్రాక్షన్ టు percentage సంబంధించినటువంటిది కనుక చేయనికి వస్తే అప్పుడు మనం ఏదైతే ఇంతకు ముందు మోడల్స్ డిస్కస్ చేసామో, అంటే బేసిక్ కాన్సెప్ట్ కావచ్చు, మల్టిప్లికేషన్ మెథడ్ కావచ్చు, స్ప్లిట్టింగ్ మెథడ్ కావచ్చు, మోరార్ లెస్ కావచ్చు, గోల్డెన్ కాన్సెప్ట్ కావచ్చు, ఇంకోటి 100% కావచ్చు, లేకపోతే election based, population based, income based కావచ్చు, ఓకేనా, వెన్ డయాగ్రామ్స్ కావచ్చు, ఇంకా whatever it may be. అందులో ఏదైతే 14-15 మోడల్స్ ఉన్నాయో వాటన్నిటిని మనం చాలా ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. ముందుగా మీకు ఈ ఫ్రాక్షన్ టు percentage అనేటువంటి విషయాలు తెలియాలి, ఓకేనా? రైట్. సో మీరు ఒకవేళ వీలైతే కనుక స్క్రీన్ షాట్ తీసుకునేటువంటి ప్రయత్నం కూడా చేయండి. రైట్ గైస్, సో చూసారు కదా, ఇవన్నీ కూడా ఫ్రాక్షన్ టు percentage సంబంధించినటువంటి. సో మీకు ఒక్కసారి వీటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ తెలిస్తే మీరు తర్వాత వచ్చేటువంటి ప్రతి మోడల్ కూడా ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. సో ఇదైతే మీకు అర్థమైందని అనుకుంటున్నా. అండ్ డిస్ప్లేలో కొన్ని క్వశ్చన్స్, ఓకేనా, 1 or 2 questions అనేటువంటిది మీకు నేను డిస్ప్లేలో చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నా. వీటికి మీరు కామెంట్ సెక్షన్లో మీకు ఎంతవరకు వీలైతే అంతవరకు వీటి యొక్క ఆన్సర్లు చేస్తారని నేను ఆశిస్తున్నా. సో దీనికి సంబంధించినటువంటి నెక్స్ట్ ఏదైతే పార్ట్ 2 ఉంటుందో, సో యాజ్ సూన్ యాజ్ పాసిబుల్గా మీకు అప్లోడ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తా. మోర్ దెన్ 100% ఇచ్చినప్పుడు ఫ్రాక్షన్స్లలో ఏ విధంగా చేయాలి, అండ్ మోర్ దెన్ 25 లేదా ఇక్కడ 30 కూడా ఇచ్చాను చూడండి. సో మోర్ దెన్ 1/30 ఇచ్చినప్పుడు కూడా మనం ఫ్రాక్షన్ టు percentages అనేటువంటిది ఏ విధంగా చేయాలనే దాని గురించి మనం పార్ట్ 2 వీడియోలో డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. దాంతోపాటు మీరు చేయవలసింది ఏంటంటే, సో ఇలాంటి ఒక మంచి వీడియోను వీలైతే మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. దాంతోపాటు మీరు ఈ వీడియోను లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సో ఇలాంటి అన్ని కాన్సెప్ట్లు కనుక మీకు షార్ట్కట్ ట్రిక్స్ తోటి వితౌట్ ఫార్ములాస్ తోటి కావాలి అంటే కనుక మరొకసారి చెప్తున్నాను, మీరు SIDDU STUDY CIRCLE అనేటువంటి యాప్ను ప్లేస్టోర్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో మీకు లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. సో ఆ లింక్ ద్వారా మీరు మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, అందులో కోర్స్ ఉంటుంది. సో ఇలాంటి టాపిక్స్ అన్నీ కూడా నేను వితౌట్ ఫార్ములాస్ తోటి దాదాపు 230+ వీడియోస్ను అందులో అప్లోడ్ చేయడం జరిగింది. సో అవి చాలా యూస్ఫుల్. దాంతోపాటు చాలామంది విద్యార్థులు, కొన్ని వేల మంది విద్యార్థులు ఆ కోర్సులు తీసుకోవడం జరిగింది. సో మీకు కూడా ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నా. ఇది from basic to high level అండి, అంటే ఒక విఆర్ఏ స్థాయి నుంచి అప్ టు బ్యాంకింగ్ లెవెల్స్ వరకు కూడా నేను ప్రతిదీ కూడా ఈ యాప్లలో మన కోర్సులో అప్లోడ్ చేయడం జరిగింది, ఓకేనా? సో వీలైతే కనుక మీరు ఆ కోర్సులో పర్చేజ్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో నేను మరొక వీడియోలో percentage సంబంధించినటువంటి పార్ట్ 2లో మీతో నేను డిస్కస్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను, ఓకేనా? నేను మీ సిద్ధు సార్ను. Thank you, thank you so much.